మామ, మన భారతదేశం చుట్టూ ఉన్న పొరుగు దేశాల్లో ఏ మతాన్ని ఎక్కువగా అనుసరిస్తున్నారో మీకు తెలుసా? రండి ఆ ఆసక్తికరమైన నిజమేంటో తెలుసుకుందాం. మొదటగా నేపాల్లో చూస్తే అక్కడ 81% హిందువులు, 9% బౌద్ధులు ఉన్నారు. ఇక భూటాన్లో 75% బౌద్ధ మతం, 22% హిందూ మతం ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే చైనాలో 52% మాత్రం నాస్తికత్వం ఉంది, అంటే ఏ దేవుణ్ణి నమ్మరన్నమాట. 22% మాత్రం చైనీస్ ఫోక్ రిలీజన్స్ ఉన్నారు, 18% బౌద్ధ ధర్మాన్ని పాటిస్తున్నారు. ఇక మయన్మార్ విషయానికి వస్తే 88% బౌద్ధ మతాన్ని పాటిస్తున్నారు. బంగ్లాదేశ్ వచ్చేసి 91% ముస్లిం, 8% మాత్రం హిందూస్ ఉన్నారు. శ్రీలంక విషయానికి వస్తే 70% బౌద్ధ మతం, 12% హిందూ మతం, 10% ముస్లిం మతం ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్లో మాత్రం 99% ముస్లిమ్సే ఉన్నారు. పాకిస్తాన్లో 96% ముస్లిమ్స్ ఉన్నారు, 1.6% మన హిందూస్ ఉన్నారు. చివరిగా మన భారతదేశం విషయానికి వస్తే 80% హిందువులు, 14% ముస్లిమ్స్, 2.3% మాత్రం క్రైస్తవులు, 1.7% సిక్కులు ఉంటున్నారు. మామ, మరి మీరే మతం కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.